NSK PLUS సమర్పణ. ఆంధ్రప్రదేశ్గా ఆంధ్రప్రదేశ్ ఏపీలో కరెంట్ కోతలు వాతలు. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే వర్షాలు కురవవని ఓ వదంతి ఉంది. అలాగే కరెంటు కష్టాలు తప్పవని ఓ నానుడి ఉంది. మొదటి విషయం అశాస్త్రీయం గనుక దాన్ని పక్కన పెడితే, ఇక రెండో విషయం మాత్రం ప్రస్తుత పరిస్థితిలో వాస్తవమేననిపిస్తోంది ఎవరికైనా. ఆంధ్రప్రదేశ్కు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాగానే కరెంటు కోతలతో ప్రజలు సతమతమవుతున్నారు. గత ప్రభుత్వం ఏటేటా కరెంటు ఛార్జీలను పెంచేసి ప్రజల నడ్డి విరిచేసింది. ఇంటికి వచ్చే కరెంటు బిల్లుల్ని చూసి ప్రజలు షాక్ల మీద షాకులు తిన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఆ షాకులతో పాటు కోతలు కూడా జత కావడంతో ప్రజలు హడలిపోతున్నారు. పెరిగిపోయిన ఛార్జీలను తగ్గించకుండా ఆ ఛార్జీలను పొరపాటున నెల లోపల చెల్లించకపోతే విద్యుత్ శాఖ వాళ్ళు లైన్లు కట్ చేసేస్తున్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు సెలవు దినాల్లోనూ బిల్లులను వసూలు చేస్తూ విద్యుత్పై సీఎం చంద్రబాబు నాయుడు మొన్ననే ఓ శ్వేతపత్రాన్ని విడుదల చేశారు. మెరుగైన పాలన కోసం ఎక్సర్సైజ్ చేస్తున్నానంటూ సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు. విద్యుత్తును ఎంత చక్కగా వాడుకుంటే అంత మెరుగైన ఫలితాలుంటాయని స్వయంగా ఆయనే సెలవిచ్చారు. గతంలో తన ప్రభుత్వ హయాంలో కరెంటు విషయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారో, ఎలాంటి సంస్కరణలు తీసుకొచ్చారో, ఆ తర్వాతి ప్రభుత్వం ఆ విధానాలను ఎలా ఎలా దుర్వినియోగపరిచిందో, దేశంలోనే పవర్ సెక్టార్ రీఫార్మెస్ని తానే తీసుకొని వచ్చానని ఆయన అన్నారు. గ్రీన్ హౌస్ హబ్గా ఏపీని మార్చేందుకు ఏపీ ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా ఆసక్తిగా ఉందని అన్నారు. సోలార్ విద్యుత్ వినియోగం గురించి పెద్ద ఎత్తున చర్చించారు. ప్రతి రంగం విద్యుత్తుతోనే ముడిపడి ఉందని ఆయనే అన్నారు కూడా. ఈ విషయంపై నిజంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఏ మేరకు చిత్తశుద్ధి ఉందో దాని పనితీరుపై ఆధారపడుతుంది. ప్రత్యామ్నాయ వనరులో మరో విధానమో ఏదో రకంగా విద్యుత్ రంగం మెరుగుపడేలా చేసే బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినదే. అందులో ప్రధానమైనది కరెంటు కోతలు లేకుండా చేయడం. అందులో ప్రధానమైనది కరెంటు కోతలు లేకుండా చేయడం. రాష్ట్ర ప్రభుత్వం కరెంటు ఛార్జీలను తగ్గించేందుకు ఎలాంటి ప్రయత్నం చేయకుండా ప్రత్యామ్నాయాలంటూ మాట్లాడుతూ కాలయాపన చేయడం తగదు. కరెంటు కోతల కారణంగా పారిశ్రామిక రంగం, చిన్న తరహా పరిశ్రమలు భారీగా నష్టపోయే పరిస్థితి వచ్చిపడింది. వర్షాకాలమైనా సరిగ్గా వర్షాలు లేక ఉక్కపోతలతో సామాన్యులు కరెంట్ కష్టాలను అనుభవిస్తున్నారు. గత ప్రభుత్వంపై విమర్శలు చేస్తూ కూర్చోకుండా ముందు ఈ కరెంటు కోతల్ని ఆపండయ్యా బాబు అంటూ ప్రజలు వాపోతున్నారు. అమర్ రాజా వంటి బ్యాటరీ కంపెనీల కోసమే ఈ కరెంటు కోతలంటూ సామాన్యులు బాహటంగానే కామెంట్ చేస్తున్నారు. మెరుగైన పాలనని అందించడం అంటే ఇదేనా? ఎవరు అధికారంలోకి వచ్చినా ఇంతేనా అని ప్రజలు వాపోతున్నారు. కరెంట్ కోతల వల్ల ప్రజలు ఫ్యాన్లు, కూలర్లు లేక ఉక్కపోతలతో, చెమటలతో అలసిపోతున్నారు. శనివారం వచ్చిందంటే చాలు కరెంటు లేనిదే పని చేయని ఫోటో ల్యాబ్ వాళ్ళు, కంప్యూటర్కు సంబంధించిన వాళ్ళు, సర్వీస్ సెంటర్ వాళ్ళు, చిన్నతర పరిశ్రమల వాళ్ళు ఇక సెలవు ప్రకటించేసుకొని ఆదివారం రోజున పని చేసుకుంటున్నారు. కరెంటు ఆధారిత పరిశ్రమల సంగతి చెప్పనలవి కాదు. అర్ధరాత్రిళ్ళు కరెంటు కోతల వల్ల దొంగల బెడద మొదలయ్యే ప్రమాదం పొంచి ఉంది. కనుక మన వేమన చెప్పినట్లు వట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మేలు తలపెట్టే విధంగా ఏపీ కరెంటు విధి విధానాలుండాలని ఏపీ ప్రజలు కోరుకుంటున్నారు.